స్థానంలో కూడా లీడింగ్ లేదు, సున్నా. అన్ని చోట్ల కూడా థర్డ్ ప్లేస్లోనే కనిపిస్తోంది. ఒకప్పుడు షీలా దీక్షిత్ గారి టైంలో అటువంటి పార్టీ ఈ రోజున అడ్రస్ లేకుండా పోయింది ఢిల్లీలో. ఎలా చూసుకోవచ్చు మనము? అంటే ఈ గ్రాఫ్ ఇంతగా పతనం అయిపోవడానికి, congress పార్టీ అక్కడ కుదేలు అయిపోవడానికి కారణం ఏంటంటారు?
congress పార్టీ ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతా ఉంది, ఈ కూటమి రాజకీయాల్లో తానే ఎక్కువ నష్టపోతున్నాం అనేది congress రియలైజ్ అవుతా ఉంది. అందుకే ఇక్కడ బీజేపీ వర్సెస్ congress ఢిల్లీ అంటే అలాంటిది ఈ మధ్య కాలంలో టెన్ ఇయర్స్ లోనే Aam Aadmi Party versus B J P, Congress కుంచుకుపోయింది. ఇప్పుడు ఈ రోజు రిజల్ట్స్ లో కూడా చూస్తే మీకు సీట్ రాకపోవచ్చు, కానీ ఓటు పర్సంటేజ్ congress ఇంప్రూవ్ చేస్తున్నది, బాగా ఇంప్రూవ్ చేస్తున్నది.
పెరుగుతుందంటారా?
ఆ పెరుగుదల రేటు బీజేపీ కన్నా ఎక్కువ ఉంది, ఓట్ షేర్ తక్కువ ఉండొచ్చు కానీ పెరుగుదల రేటు చాలా ఎక్కువ ఉంది.
పెరుగుతుంది. ఓకే.
ఈకో సిస్టమ్ నుంచి బయటపడాలి. ఇందులో నేర్చుకునే లెసన్ ఇది. congress జాతీయ పార్టీ కనుక congress లెఫ్ట్ పార్టీ కాదు ఎప్పుడు కూడా, కనుక జాతీయవాద పార్టీ. ఎందుకు సర్దార్ పటేల్ ను అంత పెద్ద ఎత్తున ఎత్తుకున్నారు గుజరాతీ ప్రజలు మోడీ? ఎందుకంటే వాళ్ళంతా జాతీయవాదులు. congress పార్టీ ఉండొచ్చు బేసికల్ గా, కానీ మెల్లమెల్లగా స్లోగా స్టడీగా ఆ కంప్లీట్ గా మోడీ గారు మొన్న పార్లమెంట్ లో కూడా చెప్పారు కదా, అర్బన్ నక్సలైట్ యొక్క భాషను మాట్లాడడం నేర్చుకున్నారు వాళ్ళు. అందుకే మేము ఈ స్టేట్ పైన వార్ డిక్లేర్ చేస్తున్నామేమని అంటున్నారు. ఏదైతే నక్సలైట్లు అంటారో ఆ మాట, ఆ మాట congress అంటున్నారు. అక్కడ తేడా వచ్చేసింది. ఈ దేశం నుంచి వాళ్ళు మెల్లమెల్లగా ఈ దేశ మనోభావాల నుంచి దూరం అయ్యారు. ఇప్పుడు ఢిల్లీ ద్వారా వాళ్ళు లెసన్ నేర్చుకుంటున్నారు. ఇది ఇది ఒక రకంగా congress కు మంచిది. కానీ ఈ దేశంలో చాలా ఏళ్లుగా పాతుకుపోయినటువంటి hard core left wing politics కు పెద్ద దక్కా ఇది. ఎందుకంటే Bengal and Kerala left politics తో ఉండేవి ఒకప్పుడు. బెంగాల్ ఆ పీడ వదిలింది దానికి, సరే మమతా పట్టుకున్నది, కానీ కేరళ ఇంకా ఉంది. కానీ మనం అనుకుంటున్నాం ఈ రెండు రాష్ట్రాలు ఢిల్లీలో నడుస్తున్నది లెఫ్ట్ వింగ్ పొలిటికల్ ఇది. లెఫ్ట్ అనేది తన రూపాన్ని మార్చుకున్నది, మార్చుకొని ఒక మోడర్న్ రూపాన్ని తీసుకొచ్చి డెమోక్రటైజేషన్ అనేటువంటి ఒక దీంట్లో ప్రాసెస్ లో వచ్చాం మేము అని చెప్పుకుంటూ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ మొత్తం ఢిల్లీలో కూర్చొని వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఈ దేశంలో జార్జ్ సోరోస్ తో డీప్ స్టేట్ తో కనెక్ట్ అయి ఉండి దేశాల నుంచి ఫండ్స్ తీసుకొని ఈ దేశం పైన జరుగుతున్న పెద్ద ప్రయోగం ఇంటర్నేషనల్ ఎక్స్పెరిమెంట్ అంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా ఢిల్లీలో జరిగింది. ఇంతకాలం ప్రమాదకరమైన రాజకీయము ఢిల్లీలో జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు క్రెడిబిలిటీ, ఏ వాళ్ళు ఎజెండా తీసుకొని ప్రజల ముందుకు వచ్చారు, న్యూ పాలిటిక్స్ కనుక ఇది స్టార్టప్ పాలిటిక్స్ అంటాం. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ యొక్క స్టార్టప్ పాలిటిక్స్ ఇవన్నీ కూడా ఢిల్లీలో జరిగాయి. కాకపోతే ఢిల్లీ కేజ్రీవాల్ చేసిన పొరపాట్ల కారణంగా ఆయన ఏ ఏ విషయం అయితే ముందుకు తీసుకొని వచ్చాడు, ఏది కరప్షన్ కానీ లేకపోతే సామాన్య మానవుడిగా సామాన్యుడి యొక్క రాజకీయం, ఇంతకాలము ఆ రౌడీల రాజకీయము లేకపోతే అవినీతి పరుల రాజకీయం దేశంలో ఉంది. అందరినీ ఆ ఆ మూటను కట్టేసి మేము డిఫరెంట్ పాలిటిక్స్ ఇస్తున్నాము, నీతిమయమైనటువంటి పాలిటిక్స్, సామాన్యుడికి దగ్గరగా ఉండే పాలిటిక్స్. అందుకే ఆ జాడు గాని ఆ టోపీ గాని ఈ వేషధారణ బ్రాండింగ్ అని అంటాము. కనుక స్టార్టప్ పాలిటిక్స్ ను బ్రాండింగ్ చేసి ఒక గొప్ప ప్రయోగం ఢిల్లీలో చేశారు. కానీ మొత్తం క్రెడిబిలిటీ అంతా కేజ్రీవాల్ కుప్పగూల్చారు. కనుక ఏదైతే అవినీతి వ్యతిరేక పోరాటం అని అన్నాడో అవినీతిమయం అయిపోయాడు కంప్లీట్ గా. వారు చెప్పినట్టుగా, లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా లిక్కర్ పాలిటిక్స్ తో మరింత ఇమేజ్ దెబ్బతిన్నది. ఎందుకంటే డబ్బు లేకపోతే ఏదైనా స్కామ్ అని అంటే వేరే, కానీ లిక్కర్ అనే దాన్ని ప్రజలు ఎప్పుడు కూడా తాగుబోతు కూడా దాన్ని సరి అయింది అని చెప్పాడు. కనుక లిక్కర్ పాలిటిక్స్ లో ఇరుక్కున్నందుకు, లిక్కర్ స్కామ్ లో ఇరుక్కున్నందుకు చిన్న చూపు అతని పైన, డర్టీ ఫెలో అనేటువంటి ఒక ఇమేజ్ వచ్చింది, బురద పడ్డది అతని పైన, మరకబడ్డది. రెండవది ఏంటంటే ఆయన సామాన్యులకు దగ్గరగా ఉండేటువంటి ఇమేజ్ కొరకు ఆమ్ ఆద్మీ పేరు కూడా పెట్టుకున్నాడు. కానీ శీష్ మహల్ పాలిటిక్స్ ప్లే చేసేసరికి చెబుతున్నది ఒకటి చేస్తున్నది ఒకటి అనేటువంటి గ్యాప్ విపరీతంగా వచ్చేసరికి ఇతడు చెప్పేది మాత్రమే ఉంటుంది, చేసేది ఏమీ ఉండదు అని యమునా నది కూడా చెప్పింది. ఢిల్లీ యొక్క కాలుష్యము ప్రూవ్ చేసింది. ఈ పదేళ్లలో ఏమైతుందంటే ఈయన ఇమేజ్ ఏదైతే ఉందో కంప్లీట్ గా ఆ ప్రజల్లో తనను తానే ఓడగొట్టుకున్నాడు పాపం కేజ్రీవాల్. అలాగే ఈ వైపు మరోవైపు బీజేపీ కాస్త డోర్ టు డోర్ అప్రోచ్ తోటి ఓటర్ మహాశయుడి దగ్గరికి వెళ్ళి పెద్దగా ఇదేంది డబ్బుతో కూడినటువంటి ప్రచారం అలాంటిది ఏమీ లేకుండా బీజేపీ దాని అనుబంధ సంఘాలన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి సామాన్యుడిని టచ్ చేయడం వల్ల ఈ రోజు మీరు చూసినట్టయితే ముస్లిం డామినెంట్ ఏరియాస్ లో కూడా ఐదు ఆమ్ ఆద్మీ పార్టీ, ఐదు బీజేపీ లీడ్ లో ఉన్నాయి. అలాగే మీరు ఏమంటాం జూబ్లీ వాళ్ళు అంటాం కదా, ఈ గుడిసె వాసులు వీళ్ళు ఉండేటువంటి ఉత్తర ఢిల్లీ ప్రాంతం అంతా కూడా బీజేపీ లీడ్ లో ఉంది. ఇప్పుడు అక్కడ నిరుపేదలు వాళ్ళంతా కూడా పాపం నమ్ముకున్నారు.
కానీ నిజమే, ఇప్పుడు మురళి గారు, ఇప్పుడు కేజ్రీవాల్కి చాలా పట్టున్నటువంటి ప్రాంతాలు ఏంటంటే ఇప్పుడు ఈ బస్తీ వాసులు, మధ్యతరగతి ప్రజలు, అంటే ఈ ఫ్రీ బీస్ తోటి కొంతవరకు ఆకట్టుకోగలిగారు.
ఎస్
ఈ మీరు అన్నట్టు ఈ ముస్లింలు మెజారిటీగా ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా.
ఎస్.
ఇంతకుముందు వారు చెప్పారు కదా, ముస్లిమ్స్ కూడా కన్విన్స్ అవుతా ఉన్నారు మెల్లమెల్లగా. ఇన్ని రోజులు జరుగుతున్నది తప్పు అనేటువంటి విషయం వాళ్ళకి అర్థమైపోయింది. ఇదంతా ఇంకొక విషయం రాజు గారు, నేను నా అబ్జర్వేషన్ ఏం చెప్తుంది అంటే ఫ్రీబీస్ అనేవి కొంతకాలం నడుస్తాయి. మన దగ్గర తెలంగాణలో ఏమున్నాయంటే అందరికీ ఫ్రీబీస్ అందాయి, అయినా కేసీఆర్ ను బండ కొట్టారు లేవకుండా. ఎందుకంటే మా పైన నువ్వు పాలిటిక్స్ ఆడుతున్నావు, డెవలప్మెంట్ ఎక్కడా అని అడుగుతున్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఏం జరిగిందండి, జగన్ గారు ఎవ్వరికి ఇవ్వలేదండి, అందరికీ ఫ్రీబీస్ ఇచ్చారు, తీసి నేలకు కొట్టారు. ఎందుకు అంటే అలా ముందు నీకు రాజధాని లేదే, ఏం చెప్పినా నువ్వు నీ రాజధాని ఎక్కడ ఉంది, రాష్ట్రానికి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి డెవలప్మెంట్ ఎక్కడ ఉంది, ఇండస్ట్రీస్ ఎక్కడ వస్తున్నాయి, ఎంప్లాయ్మెంట్. ఇది ప్రజలు don't think. అమాయకులు నా బిస్కెట్లు వేస్తే తింటూ కూర్చుంటారు, కుక్క పిల్లలు కాదు వాళ్ళు. కనుక ఫ్రీ బీస్ అనేవి కొంతకాలమే పనిచేస్తాయి కానీ ఎక్కువ కాలం పనిచేయవు. కామన్ సెన్స్ ఉంటుంది ప్రజలకు. ఢిల్లీలో కూడా అదే జరిగింది. తెలంగాణలో, ఆంధ్రాలో ఈ ఫ్రీబీ పాలిటిక్స్ అనేవి కంటిన్యూ కాలేకపోయినాయి. డెవలప్మెంట్ పాలిటిక్స్ ప్రజలు కోరుకుంటున్నారు.
ఒక్క
కనుక యమున శుభ్రం కాలేదు, ఢిల్లీలో యమున శుభ్రం కాలేదు, ఢిల్లీలో శ్వాస పీల్చుకోలేకపోతున్నాం, ఢిల్లీలో అభివృద్ధి లేదు. ఢిల్లీలో కేవలము నాలుగు అంశాలు, కరెంటు బిల్లులు ఫ్రీ, బస్సులు ఫ్రీ, ఆ ఫ్రీ, ఈ ఫ్రీ, నో నో ఇది కుదరదు అని కామన్ మ్యాన్ కు అర్థమైపోయినటువంటి విషయము. టెన్ ఇయర్స్ తీసుకున్నారు వాళ్ళు సమయం, ఆ విశ్వాసాన్ని ఉంచారు, ఇంకా కొంతకాలం చూద్దాం అనుకున్నారు. ఎందుకంటే ఓవైపు బీజేపీకి పూర్తి సీట్లు ఇస్తున్నారు పార్లమెంట్ వచ్చేసరికి. అందుకే ఈయన ఈయన అర్థం చేసుకోవాలి, ప్రజలు నా మీద ప్రేమతో ఏదో నేను స్పెషల్ ఆకాశం నుంచి వచ్చాను కనుక నాకు ఇస్తున్నారు అనే భ్రమలో ఉండొద్దు అని ప్రజలు చెప్తున్నారు.
Okay
ఎందుకంటే ఢిల్లీ వచ్చేసరికి అక్కడ పార్లమెంటుకు మోడీకి ఇస్తున్నారు కనుక మోడీకి ఇచ్చిన ప్రజలు, అంత విఘ్నత ఉన్న ప్రజలు అసెంబ్లీలో నీకు ఇస్తున్నారంటేనే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మోడీ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎక్కువ చేసినా వాళ్ళని తోసేస్తామనేటువంటి మూడ్ లో అక్కడ చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా కూడా ఉన్నారు కనుక వ్యూహం కూడా చక్కటి వ్యూహం బీజేపీ పనిచేసింది. ముఖ్యంగా twelve lakh income tax exemption ఏదైతుందో అది, ఎందుకంటే ముప్పై లక్షల పైన ఎంప్లాయీస్ ఉన్నారు, అది పనిచేసింది. ఎయిత్ పే కమిషన్ అనేది పనిచేసింది. అన్ని ఒక పద్ధతి ప్రకారం ఫ్రీబీస్ కూడా వెనకబడలేదు. బీజేపీ మేనిఫెస్టోలో ప్రకటించింది, ఉమెన్ కు ఫ్రీబీస్ ప్రకటించింది. ఇలాంటివన్నీ పగడ్బందీ వ్యూహంతో బీజేపీ ఒకవైపు ముందుకెళ్తా ఉంది. అదే ఊపులో తిడుతూ తిడుతూ తిట్టే పాలిటిక్స్ ఏవైతున్నాయో, అబ్యూజింగ్ అబ్యూజింగ్, ఎంతకాలం ఈ అబ్యూజింగ్ కనుక Kejriwal కోల్పోయింది, నమ్మకం కోల్పోయాడు.
okay ఓకే ఓకే మురళి గారు, welcome back. Abhishek గారు, మనకు ఒక ట్వీట్ చూస్తే.